భారత్ లో స్టార్ లింక్ వస్తే భావి పరిణామాలు ఎలాగుంటాయి? భారత్లో స్టార్లింక్ ప్రవేశానికి 2020 నాటి కేంద్ర ప్రభుత్వ టెలికాం చట్టాలు బాటలు వేసింది. అంతవరకు వేలం ద్వారా మాత్రం టెలికాం స్పెక్ట్రాన్ని కేటాయిస్తూ వచ్చిన కేంద్రం ఇకపై తానే స్వయంగా కేటాయింపులు జరపడానికి 2023 టెలికాం చట్టం వీలు కల్పించింది. స్పెక్ట్రమ్ కేటాయింపులకు ఈ చట్టం జంట విధానాన్ని అనుసరిస్తుందని గుర్తుంచుకోవాలి. దీని ప్రకారం టవర్లతో కూడిన భూతల మొబైల్ సర్వీసుకు పాత వేలం విధానమే కొనసాగుతుంది. ఉపగ్రహ సాయంతో టెలికాం సేవలు అందించడానికి మాత్రం ప్రభుత్వం స్పెక్ట్రమ్ కేటాయించవచ్చు. ఉపగ్రహ కమ్యూనికేషన్ సేవలను 120 దేశాలు అందిస్తున్న స్టార్లింక్ సంస్థ భారత్లో ప్రవేశించాలని చాలా కాలంగా ప్రయత్నిస్తుంది. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ నుంచి దానికి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. చివరికి ఈ భారతీయ కమ్యూనికేషన్ దిగ్గజాలతో చేతులు కలపడం ద్వారా స్టార్లింక్ ఇండియాలో అడుగు పెట్టబోతుంది. వోడాఫోన్ ఐడియా కూడా స్టార్లింక్తో పొత్తుకు చర్చలు జరుపుతున్నట్లు వార్తలు వచ్చాయి. రేపు అమెజాన్కి చెందిన కైపర్ ఉపగ్రహ బ్రాడ్బ్యాండ్ సేవలు కూడా భారత్లో ప్రవేశించిన స్టార్లింక్ ఒప్పందం రాచబాటలు వేస్తుందన్నమాట. గుప్తాధిపత్యానికి దారితీస్తుందా? మారుమూల ప్రాంతాలకు ఉపగ్రహ టెలిఫోన్, ఇంటర్నెట్ సౌకర్యం అందించడానికి ఉపగ్రహ టెలికాం సౌకర్యం కీలకం. జాతీయ భద్రత రక్షణకు ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు సహాయ సహకారాలు నిర్వహించడానికి ఇది అవసరం. శాస్త్ర పరిశోధనలు, బ్రాడ్కాస్టింగ్ సేవలకు శాటిలైట్ టెలికాం సౌకర్యం ఉపయోగపడుతుంది. అది కాకుండా మొబైల్ కమ్యూనికేషన్ ఉపయోగపడే రేడియో తరంగాలు, ఉపగ్రహాలు వినియోగించే తరంగాలు పరస్పరం భిన్నమైనవి. అందుకే మొబైల్ ఉపగ్రహ స్పెక్ట్రమ్లు ఒకే విధంగా వేలం వేయాలని జియో, ఎయిర్టెల్ చేసిన డిమాండ్ను ప్రభుత్వం తోసిపుచ్చింది. స్టార్లింక్ వల్ల గ్రామీణ మారుమూల ప్రాంతాలకు టెలికాం సేవలు అందుతాయని, దాని మార్కెట్ జియో, ఎయిర్టెల్ సంస్థల విపణికి భిన్నమైందని సమర్థన వినవస్తుంది. గ్రామంలో బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సేవలు ఉండడం చాలా ఖరీదైన, క్లిష్టమైన వ్యవహారం. అక్కడ టవర్లు, ఇతర భూతల వసతులు నిర్మించడానికి స్టార్ లింక్ ఉపగ్రహాల ద్వారా టెలికాం సేవలు అందించవచ్చు. పొత్తు వల్ల జియో, ఎయిర్టెల్ సంస్థలు గ్రామాల్లో, దుర్భర ప్రాంతాల్లో స్టార్లింక్ ఉపగ్రహ సేవలు పొందడానికి ఆ పరికరాలను విక్రయిస్తాయి, చందాదారులను చేర్చుకుంటాయి. యథావత గ్రామాలు, పట్టణాల్లో టెలికాం మార్కెట్ స్టార్లింక్, జియో, ఎయిర్టెల్ కూటమి గుత్తాధిపత్యం సాధిస్తుందని విమర్శ వినిపిస్తుంది అన్నమాట. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఎంతో కావాల్సిన వ్యక్తి అపర కుబేరుడు ఎలాన్ మస్క్. భూతలం మీద టెస్లా కార్లతో, గగనతలంలో స్పేస్ ఎక్స్ రాకెట్లు, స్టార్లింక్ కమ్యూనికేషన్ ఉపగ్రహాలతో జగద్విఖ్యాతుడు అయ్యాడనమాట. తన వ్యాపార విస్తరణ కోసం దిగువ భూకక్షలోకి మొత్తం 42,000 చంద్ర ఉపగ్రహాలను ప్రవేశపెట్టాలని స్టార్లింక్ లక్ష్యం. అయితే ప్రస్తుతం దానికి 12,000 శాటిలైట్ ప్రయోగానికి అనుమతి ఉంది. 2025 ఫిబ్రవరి 27 నాటికి 7,806 స్టార్లింక్ ఉపగ్రహాలు కక్షలో ఉన్నాయి. అంటే 7,000 ఆల్రెడీ ఉన్నాయి, వాటిలో 7,052 పనిచేస్తున్నాయని. స్టార్లింక్ భారత్ మీద ఆసక్తి, అనురక్తి ఏర్పడడానికి బలమైన కారణము ఉంది. ప్రపంచంలో చైనా తర్వాత భారతదేశం అతిపెద్ద టెలికమ్యూనికేషన్ మార్కెట్. ఇక్కడ 118 కోట్ల మొబైల్ చందాదారులు ఉన్నారు. 5G phone చందాదారులను భారత్ మార్కెట్ అది అమెరికాకు మించిపోయి రెండో స్థానంలో నిలుస్తుంది. ఇంత సువిశాల మార్కెట్ వాటా కోసం ఎలాన్ మస్క్ తరహాలో అవుతున్నట్టు ఆశ్చర్యం ఏముంది? అయితే స్టార్లింక్ సేవలు బాగా ఖరీదైనవి. అమెరికాలో స్టార్లింక్ వినియోగదారులకు నెలకు $110 అంటే దాదాపు 9,500 రూపాయలు చందా చెల్లిస్తున్నారు. అంటే స్టార్లింక్ వినియోగదారు నెలకు 9,500 రూపాయలు చందా అనమాట. భారత్లో జియో సంస్థ దాదాపు అదే ధరకు ఏడాది పొడవునా ఇంటర్నెట్ OTT ప్యాకేజీలు అందిస్తుంది. ఆదాయాలు బాగా తక్కువగా ఉండే భారతీయ గ్రామాల్లో స్టార్లింక్ ఉపగ్రహ సేవలు చందా కట్టగలిగే వారు ఎందరు ఉంటారు? స్టార్లింక్ సేవలు పొందడానికి కావాల్సిన పరికరాల కోసం ముందస్తుగానే 15,700 కోట్లు చెల్లించాల్సి వస్తుంది. చివరికి స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు భారీ సబ్సిడీ ఇచ్చి గ్రామాల్లో స్టార్లింక్ సేవలను అందుబాటులో తీసుకురావాల్సి వస్తుందని అంచనా. ప్రభుత్వాలను ఇందుకు ఒప్పించడానికి జియో, ఎయిర్టెల్ సంస్థలతో పొత్తుకు ఉపయోగించవచ్చు అన్నమాట. భద్రతకు ముప్పేనా అని ఆలోచించాలి. స్టార్లింక్ మన కమ్యూనికేషన్ సేవలపై గుప్తాయుధం సాధించడం దేశ భద్రతకు మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారత పౌరుల సమాజం స్టార్లింక్ ద్వారా అమెరికాలో డేటా సెంటర్ చేరిపోతుంది. ఆ సమాచారం భారత్ హక్కు ఉండదు. రష్యాతో యుద్ధం వల్ల భారత భూతల కమ్యూనికేషన్ సేవలు విచ్ఛిన్నమైన ఉక్రెయిన్ పూర్తిగా స్టార్లింక్ సేవల మీద ఆధారపడి తప్పలేదు. ఉక్రెయిన్లో అరుదైన ఖనిజ వనరుల్లో 50% అమెరికాకు ఇవ్వకపోతే స్టార్లింక్ సేవలను బంద్ చేస్తామని బెదిరించినట్లు వార్తలు రావడం ఇక్కడ గమనార్హం. ఏదో రకంగా భారత్లో పాతుకుపోయిన తర్వాత జియో, ఎయిర్టెల్తో పొత్తు తెంచుకుని స్టార్లింక్ సర్వం తానే అన్నట్టుగా వ్యవహరించే అవకాశం లేకపోలేదు. అయితే దీన్ని తట్టుకునే ఉపాయం జియో, ఎయిర్టెల్ దగ్గర ఉంది. రెండు సంస్థలు ఐరోపా ఉపగ్రహ కంపెనీలతో ఇప్పటికే పొత్తు పెట్టుకున్నాయి. ఎయిర్టెల్ యూటెల్ సాట్ వన్ వెబ్తో భాగస్వామి కాగా, జియో లక్సెంబర్గ్ చెందిన SESతో కలిసి సంయుక్త సంస్థను నెలకొల్పింది. చివరికి రెండు సంస్థలు స్టార్లింక్ లేకపోయినా తామే ఉపగ్రహాలను టెలికాం సేవల నుంచి సత్తా సంపాదించగలవు. ఇదనమాట స్టార్లింక్ రాకతో భారత్లో భావి పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది మనం విశ్లేషించవచ్చు అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.